గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా కోర్టు ఆవరణలో చైల్డ్ ఫ్రెండ్లీ చట్టపరమైన సేవలు రెండు వేల ఇరవై నాలుగుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ గంధం సునీత అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా సునీత రాజ్యాంగం సమాజంలో ప్రతి వర్గానికి సమాన న్యాయం కల్పించడమే లక్ష్యమని తెలిపారు మహిళలు పిల్లలు ఎస్సి ఎస్టిలు వృద్ధులు దివ్యాంగులు ట్రాన్స్జెండర్లు అసంఘటిత కార్మికులు తదితరులకు ఉచిత న్యాయ సహాయం రక్షణ అందిస్తున్నమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో డిఎల్స్ఏ కార్యదర్శి ఎన్ శ్రీ లక్ష్మి న్యాయవాదులు పారా లీగల్ వాలంటీర్లో సమన్వయ శాఖల అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు డౌన్ క్యాడర్ పీపుల్ అందరికీ కూడా సపరేట్ సపరేట్ స్కీమ్స్ పెట్టి రాజ్యాంగం ప్రకారం సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేది స్టేట్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి వాళ్ళకి ఆ విధంగా స్కీమ్స్ ద్వారా లబ్ధి పొందే విధంగా మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈ చిల్డ్రన్ రిలేటెడ్ స్కీమ్స్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ చైల్డ్ ఫ్రెండ్ ఫ్రెండ్లీ అండ్ ప్రొటెక్షన్ స్కీమ్ అనేది ఒకటి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆ తర్వాత డిఫరెంట్లీ ఏబుల్ చిల్డ్రన్ అనే టూ థౌసండ్ ట్వంటీ వంద రెండు స్కీమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఆ రెంటిని కన్సాలిడేట్ చేసి చైల్డ్ ఫ్రెండ్లీ కిందే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని రూపొందించడం జరిగింది దీనిలో మనకి డీల్ చేయబడే చట్టాలు ఏమైతుంటే బోక్సో యా జెజెబి యా ఫిస్కల్ దిస్ డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్ యా అలాగే డౌన్ రావడం సెక్స్యువల్ అసాల్ట్ మైనర్ ఇన్పోర్టేషన్ ఇలాంటివన్నీ కూడా చట్టాలు రిలేటెడ్ ఉంటాయి స్కీమ్స్ కూడా పిల్లలకు సంబంధించినవి మైనర్ పిల్లలు డ్రాప్ అవుట్స్ వాళ్ళకి పేరెంట్స్ లేని వాళ్ళు అలాగే సెక్సువల్ గా అబ్యూజ్ అయిన వాళ్ళు చైల్డ్ మ్యారేజెస్ చేసే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే హీరింగ్ ఇంపైట్స్ కానీ అలాగే స్పెక్టకల్స్ కానీ ఏ టైప్ ఆఫ్ డిజబిలిటీస్ ఉన్నా కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి రీసెంట్ గా వన్ స్టాప్ సెంటర్ అనేది కూడా పెట్టడం జరిగింది ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో దానిలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో వన్ స్టాప్ సెంటర్ అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఐడెంటిఫికేషన్ సెంటర్ అనేది పెట్టి పిల్లలు అందరూ కూడా ఎవరైతే మైనర్ పిల్లలు చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకు కావాల్సిన ప్రావిజన్స్ అన్ని ప్రొవైడ్ చేయమని చెప్పి ఆ డిఐఈసి దాని ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే గవర్నమెంట్ తరఫు నుండి కూడా వాళ్ళని ఆ పిల్లల్ని ఆ సెంటర్స్ తీసుకొచ్చి ఎలా ఐడెంటిఫై చేసి ప్రొవైడ్ చేయాలి మెడికల్ ఫెసిలిటీస్ మిగతా ఫెసిలిటీస్ అన్ని అని చెప్పి కూడా ఉంది మేము రీసెంట్గా కూడా చైల్డ్ మ్యారేజ్ అంటే ఒక ఫోర్టీన్ ఇయర్స్ పాపకి వాళ్ళు ఎవరో ఇంట్లో బంగూరు చనిపోతున్నారు అనే ఉద్దేశంతో మ్యారేజ్ ఇమీడియట్ గా తెలిసిన వెంటనే పోలీస్ వాళ్ళకి కోరికొట్టూరి స్టేషన్ లో ఉన్న పంచాయతీ ఆఫీస్ లో ఉన్న ఒక ఇండివిజువల్ పర్సన్ ని చేయడం జరిగింది రూల్స్ ప్రకారమే వాళ్ళు వెళ్ళి ఆ పాపని రెస్క్యూ చేసి రెస్క్యూ హోమ్ లో పెట్టారు లాస్ట్ వీక్ కూడా ఒక ఫోర్టీన్ ఇయర్స్ పాప టెన్త్ క్లాస్ పాపకి ఎంగేజ్మెంట్ చేస్తే వాళ్ళని కూడా పిలిపించి మేడం సెక్రటరీ గారు కౌన్సిలింగ్ ఇచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు మేము ఇప్పుడే మ్యారేజ్ ఎంగేజ్మెంట్ మాత్రమే ఎంగేజ్ అలాంటివి ఎందుకంటే ఫ్రీ ఎడ్యుకేషన్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కు వాళ్ళకి ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారు అందరూ కూడా పిల్లల కిందకే వస్తారు వాళ్ళ పైన నేరం చేసిన వాడు నేరం చేసిన వాళ్ళకి సపరేట్ క్లాస్ ఉన్నాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలు ఎవరైనా నేరం చేస్తే వాళ్ళని రెగ్యులర్ కోర్ట్స్లో కాకుండా మనకి అబ్జర్వేషన్ హోమ్స్ అని దానిలో పెట్టి ఎంక్వైరీ అంటారు ట్రైన్ కూడా కానీ ఎంక్వైరీ చేసి తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళ దగ్గర నుంచి బాండ్స్ తీసుకుని వాళ్ళు సక్రమంగా చూస్తారు అంటేనే వాళ్ళకి కేసు ఏదేమైనా తేలిన తర్వాత వాళ్ళకి అప్పచుకోవచ్చు